హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే హాయ్ మేము ఫ్రెండ్స్ అండి అనే మూవీ నుంచి సుఫియానా సుఫియానా అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. లైక్ ఇస్తే మరింత నా ఛానల్ వ్యూవర్స్ ముందుకు వెళ్తుందని కోరుకుంటున్నాను. తప్పకుండా నా ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాంగ్ మొదలెడుతున్నాను.
ఎవరే పిల్ల విరిసిన మల్లా, నువ్వెవరే పిల్ల తొలకరి చిరుజల్ల, కుదురైనా కుర్రాడిని కోరి కుదిపేసిందే పొరి, నేడైనా చిన్నోడిని ప్రేమల ముంచేసిందే పొరి.
కన్నెక్కులు కొదిలేసి కళ్ళల్లో కలువలు పూసే, నీ కలలలో నన్ను కమ్మేసే, కనికారం బాగుందమ్మా పెదవే పలు కొదిలేసే, నీ మౌనంలో మునకేసే, మెల్లమెల్లగా ప్రాణం తీసే, సుకుమారం నీదెల్లెమ్మా అరకొరగా చూసే నీ చూపే సరిపడక నీ దారుల వేచే, కలివిడిగా ఆడే నీ మాటే విడిపడని ముడి ఏదో వేసే.
సోఫియానా
సుఫియానా సుఫియానా
సూఫియానా,
గుండెల్లోనా ప్రేమవానా.
ఏంటమ్మా కులుక నీ ఎనకే ఎనకే తిరిగాక, కాదంటే ఎలగే నిన్ను తీరా వలచాక, ఏంటమ్మా తలుక అట్టాగే గాలికి వదిలేయక, కాస్తైనా వినవే ఈ పిల్లాడి ఊసింకా.
చీకటి నెరుగవు నీ నయనాలు వెలుతురులూరగా నీ కను చూపులు, శీతల మౌనే ఆ పవనాలు సోకిన చాలే నీ పాదాలు, నీ వలనే అలలు గోదారినా వదిలేకే నన్ను నా దారినా, నీ చలవే జాబిలై నింగినా, ఈ నేలకు వెన్నెలై జారినా. సుఫియానా
సూఫియానా
సుఫియానా
సూఫియానా,
గుండెల్లోనా
ప్రేమవనా.
Thank you thank you friends. తప్పకుండా నా ఛానల్ని ఆదరిస్తారని, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ Anjana singing Hari. Okay, bye friends.